Hi friends, last year release అయిన బేబీ మూవీ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అసలు యూత్కి ఎంతలా మెంటల్ లేపిందో ఆ సినిమా ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. కొంతమంది అయితే థియేటర్లలోనే ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ హీరోయిన్ ఫోటోలు కనపడిన బ్యానర్లలో ఆ చెప్పులు తీసుకొని టపా టపా కొట్టిన వాళ్ళు ఉన్నారు. రకరకాల కథలు నడిచినాయి. అసలు అంత పెద్ద సంచలనం సృష్టించింది ఆ సినిమా. అక్కడ వరకు ఎందుకు, దాదాపు పది కోట్లు పెట్టి సినిమా తీస్తే ఎనభై కోట్ల రూపాయలు కలెక్షన్స్. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్, ఎంత బ్లాక్ బస్టర్ అయిందో. బట్ అటువంటి సినిమాకి సంబంధించి ఇప్పుడు ఇక అందరూ మర్చిపోయిన టైంలో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు బయటకు వచ్చిన విషయాలను కనుక చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఇంత పెద్ద స్కామ్ జరిగిందా బేబీ మూవీ స్క్రిప్ట్ విషయంలో అని ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు సరే, వార్తలు మాత్రమే కాదు ఇవన్నీ. ఏకంగా ఇప్పుడు రాయదుర్గం పిఎస్లో బేబీ మూవీ స్క్రిప్ట్ విషయంలో కేసు కూడా ఫైల్ అయింది డైరెక్టర్ సాయి రాజేష్ నీలం మీద. ఎందుకంటే తనే రచయిత కూడా సినిమాకి సంబంధించి. ఇప్పుడు వాస్తవం ఏంటంటే, ఇప్పుడు జరుగు అంటే విషయం ఏంటంటే అసలు సాయి రాజేష్ నీలం ఈ సినిమాకు అసలు ఆ స్క్రిప్ట్ అతనిదే కాదు. ఈ స్క్రిప్ట్ని వేరే అతని దగ్గర దొంగిలించి తన పేరు పెట్టుకొని డైరెక్ట్ చేశాడు ఈ సినిమాని అనేది ప్రస్తుతం నడుస్తున్నటువంటి వివాదం. మరి ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఇంతకు ఈ స్టోరీ స్క్రిప్ట్ ఎవరిది, ఇవన్నీ మాట్లాడుకుందాం. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం ఆ ఫ్రేమ్లోకి వచ్చినటువంటి పేరు, ఒక కొత్త పేరు ఎవరు అంటే షిరిన్ శ్రీరామ్. ఎస్, ఇప్పుడు ఈ వ్యక్తి గురించి మాట్లాడుకుంటే అసలు మీకు టోటల్గా విషయం అంతా బయటకు వచ్చేస్తుంది. షిరిన్ శ్రీరామ్ ఎవరు, షిరిన్ శ్రీరామ్ ఏం చెప్పాడు, షిరిన్ శ్రీరామ్ ఏమని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు, ఈ డీటెయిల్స్ అన్ని చూద్దాం. అతని వర్షన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వర్షన్ అంతా విన్న తర్వాత ఖచ్చితంగా ఇది నిజమేనేమో, ఇది ఇదే ఇదే జరిగి ఉంటది. ఎందుకంటే నిజం జరగకపోతే పిఎస్ వరకు వెళ్ళిన తర్వాత కేసు ఫైల్ కేసు ఫైల్ అవటం అంటే ఖచ్చితంగా వాస్తవం ఉంటేనే కేసు ఫైల్ అవుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా షిరిన్ శ్రీరామ్ది నిజమే అయి ఉంటది అని మీరు కూడా బిలీవ్ చేస్తారు. ఇది బిలీవ్ చేసిన తర్వాత అమ్మ బాబు ఇంత పెద్ద స్కామ్ జరిగిందా అనేది మీకు ఖచ్చితంగా మీకు ఆ ఆలోచన కూడా వస్తుంది. డైరెక్ట్గా ఈ వీడియో అసలు మ్యాటర్లోకి వెళ్తాం. రెండు వేల పదిహేనులో షిరిన్ శ్రీరామ్ ఒక స్క్రిప్ట్ రాసుకున్నాడు. షిరిన్ శ్రీరామ్ అనే వ్యక్తి ఎవరు ఇంతకీ? షిరిన్ శ్రీరామ్ అనే వ్యక్తి ఫిలిం మేకర్. తను ఎప్పటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఐదులో యూట్యూబ్ స్టార్ట్ అయితే రెండు వేల ఆరు నుంచే చిన్న చిన్న యూట్యూబ్ వీడియోలు తయారు చేసి షార్ట్ ఫిలింలు తీయడం, కొన్ని క్లిప్పింగ్లు పెట్టడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఆ తర్వాత కాలంలో ఒక షార్ట్ ఫిలిం మేకర్ అవ్వడం, కొన్ని ఫిలిమ్స్ని చిన్న బడ్జెట్ సినిమాలు తీయడం, ఇట్లా ఒక టాలెంటెడ్ ఫిల్మ్ మేకర్గా మంచి గుర్తింపు ఉన్న వ్యక్తే షిరిన్ శ్రీరామ్. సో ఈ షిరిన్ రెండు వేల పదిహేనులో ఒక స్క్రిప్ట్ని రాసుకున్నాడు. ఈ స్క్రిప్ట్ మొత్తం ఒక సిక్స్ మెంబర్స్ టీంతో కలిసి ఒక మంచి సినిమా తీయాలన్న ఉద్దేశంతో దాదాపు ఆరు నెలల పాటు కష్టపడి ఒక స్క్రిప్ట్ని తయారు చేసుకున్నాడు. ఈ స్క్రిప్ట్ని తయారు చేసుకున్న తర్వాత తను తీసుకున్నటువంటి లైను, ఈ స్క్రిప్ట్కి సంబంధించి తను తీసుకున్న లైన్ ఏంటో చెప్పనా? ఒక బస్తీ అమ్మాయి రెండు క్యారెక్టర్స్ ఉన్నటువంటి, అంటే రెండు ఫినాన్షియల్ స్టేటస్లో ఉన్నటువంటి అబ్బాయిల్ని లవ్ చేస్తే, తను అంటే ఇద్దరిని లవ్ చేస్తే తన పరిస్థితులు ఏవ ఎలా ఉంటాయి, సో ఎలా తన స్టోరీ నడుస్తుంది అన్న దాన్ని బేస్ చేసుకొని రాసుకున్న స్క్రిప్ట్ ఇది. దీన్ని బట్టి మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. బట్ ఇంకా అసలు డీటెయిల్స్లోకి వెళ్తాం. సో ఈ స్టోరీ రాసుకున్నాడు. స్టోరీ రాసుకుని దాదాపు అరవై సీన్లు కంప్లీట్ అయిపోయినాయి. అరవై సీన్లు కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, నేను దీన్ని ఖచ్చితంగా ఆడియన్స్ ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పుడు నాకు అర్జెంట్గా ప్రొడ్యూసర్ కావాలని ప్రొడ్యూసర్ కోసం వెతుకుతున్నాడు. అప్పుడే కరెక్ట్గా మనోడికి తగిలిన వ్యక్తి సాయి రాజేష్ నీలం. సాయి రాజేష్ నీలం తగిలాడు. సాయి రాజేష్ దగ్గరికి షిరిన్ శ్రీరామ్ వెళ్ళాడు. శ్రీరామ్ వెళ్ళి తన స్క్రిప్ట్ని వినిపించాడు. ఈ స్క్రిప్ట్ని విన్న తర్వాత శ్రీరామ్తో సాయి రాజేష్ చెప్పిన మాట, నీ స్క్రిప్ట్ సూపర్ ఉంది, ఇది సినిమాగా మాత్రం ప్లాట్ఫామ్ థియేటర్ ముందుకు వెళ్ళిందంటే మాత్రం ఆడియన్స్ ముందుకు వెళ్తే ఇక అసలు ఇక బ్లాక్ బాస్టరే, ఖచ్చితంగా మనం ఈ సినిమాను నేనే నిర్మిస్తాను, ఈ సినిమాని తీస్తున్నాం అని మన శ్రీరామ్కి ఒక హామీ ఇచ్చేశాడు. హామీ ఇచ్చేసిన తర్వాత అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ హామీ ఇవ్వడంతో పాటు కొన్ని విషయాలను కూడా తెలియజేశాడు సాయి రాజేష్ శ్రీరామ్తో. ఏమని, మనం ఈ సినిమాని నార్మల్గా థియేటర్లు అంటే ఒక చిన్న సినిమాగా తీసుకెళ్ళటం కాదు, ఒక స్క్రిప్ట్ బాగుంది కాబట్టి మంచి స్టోరీ లైన్, మంచి స్టోరీ అంతా కూడా అసలు చాలా ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యింది కాబట్టి ఒక మంచి బ్యానర్ సపోర్ట్తో మనం దీన్ని ఆడియన్స్ ముందుకు తీసుకెళ్దాం, మంచి సపోర్ట్తో ముందుకెళ్దాం, మంచి ప్రమోషన్తో వెళ్దాం, సో ఒక పెద్ద బ్యానర్ సపోర్ట్ కావాలి అని Geetha Arts two Geetha Arts టూలో మంచి సంబంధాలను కలిగి ఉన్న ఎస్కేఎన్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఎస్కేఎన్ దగ్గరికి తీసుకెళ్ళగానే one fine day so Sai Rajesh Neelam ఎవరినైతే పరిచయం చేశారో శ్రీనివాస కుమార్ నాయుడు ఎస్కేఎన్, ఎస్కేఎన్కు అక్టోబర్ ఇరవయో తారీఖు రెండు వేల పదిహేనులోనే స్టోరీని గీతా ఆర్ట్స్ ఆఫీస్లో నందినగర్లో ఉన్న గీతా ఆర్ట్స్ ఆఫీస్ నందినగర్లో ఉన్న సమయంలో ఆ టైంలో అక్టోబర్ ఇరవయో తారీఖున కూర్చొని స్టోరీ మొత్తం వినిపించిన తర్వాత ఎస్కేఎన్ ఓకే అన్నాడు. ఓకే అన్న తర్వాత కొద్ది కాలం వీళ్ళు ఇక ఆ సినిమాకి సంబంధించి ఇక మనం వర్క్ చేయబోతున్నాం, నెక్స్ట్ ఇక ఒక్కసారి సినిమా ఓకే చేశారు అంటే ఇంకా స్క్రిప్ట్ ఓకే అన్నారు అంటే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లు అంతా స్టార్ట్ అయిపోతాయి, ఇక మనం ఈ సినిమా మీదే కూర్చోవాలని శ్రీరామ్ తన టీం మొత్తాన్ని అరేంజ్ చేసుకున్నాడు. అరేంజ్ చేసుకున్న తర్వాత రోజులు గడిచిపోతున్నాయి. ఈ సాయి రాజేష్ ఏం మాట్లాడట్లేదు, ఎస్కేఎన్ జాడలేదు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, టైం గడిచిపోతుంది కానీ సినిమా ముందుకు కదలట్లేదు, అసలు ఏంటో కూడా తెలియట్లేదు. కొన్నేళ్ళు గడిచిన తర్వాత what next అని చెప్పానంటే ఇంకా బయటికి వెళ్ళిపోవడమే తప్ప మీరు చేయగలిగింది ఏం లేదు అనే సిచ్యువేషన్స్కి వచ్చారు షిరిన్ శ్రీరామ్ టీం. ఇంకా లాభం లేదనుకుని వీళ్ళు బయటకు వచ్చేసారు. అసలు వీళ్ళు ఏంటో హామీ అయితే ఇచ్చారు కానీ సినిమాని ముందుకు తీసుకుపోవట్లేదు, చెయ్యరేమో ఇక అని బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి తన దగ్గర స్క్రిప్ట్ ఉందిగా శ్రీరామ్ దగ్గర, ఆ స్క్రిప్ట్ని పట్టుకొని నేను ఇంకా నా తగ్గట్టుగానే దీన్ని ఎలాగైనా సరే ఒక మంచి సినిమాగా తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆల్రెడీ వర్కింగ్ టైటిల్స్ పెట్టుకుని ఉన్నాడు కదా, కన్నా ప్లీజ్, ప్రేమించొద్దు, ఇట్లాంటి వర్కింగ్ టైటిల్స్ నుంచి ప్రేమించొద్దు అనే టైటిల్ తీసుకొని సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ చేసుకున్నాడు. స్టార్ట్ చేసుకొని ఇంకా తను పని నడిపించేసుకుంటున్నాడు. ఈలోగానే రెండు వేల ఇరవై మూడులో కాకపోతే ఈ ప్రేమించొద్దనే మూవీ పట్టాలెక్కలేదు, అది రిలీజ్ ప్రేక్షకుల ముందుకి సంబంధించి అంటే బాగా డిలే అయిపోయింది సినిమా. ఈలోగానే రెండు వేల ఇరవై మూడులో ఒక్కసారిగా బేబీ మూవీ వచ్చింది. బేబీ మూవీ వచ్చింది, అసలు సూపర్ డూపర్ హిట్ అయింది, అసలు సంచలనం సృష్టిస్తుంది. అసలు ఇట్లా అంట ఒక ఇద్దరు అబ్బాయిల్ని లవ్ చేస్తుందంట ఒక అమ్మాయి, అమ్మాయి బస్తీ అమ్మాయి, ఇలా సంగతి ఇలా సంగతి అని ఎస్కేఎన్, సాయి రాజేష్, షిరిన్ శ్రీరామ్ ఈ ముగ్గురుతో వర్క్ చేసినటువంటి వ్యక్తులు ఉంటారే, వీళ్ళు వెంటనే షిరిన్ శ్రీరామ్కి కాల్ చేసి నీ స్టోరీని సాయి రాజేష్ నీతో తీయలేదు కానీ తనే డైరెక్ట్ చేసి నీకు ఎవరైతే ప్రొడ్యూసర్ని పరిచయం చేశాడో ఎస్కేఎన్, ఆ ఎస్కేఎన్తోనే డైరెక్టర్గా సాయి రాజేష్ సినిమా తీశాడు, ఆ సినిమా బేబీ సూపర్ డూపర్గా నడుస్తుంది ఇప్పుడు థియేటర్లలో అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు షిరిన్ శ్రీరామ్కి. అరే ఇదేంటి, నాతో సినిమా తీస్తా అన్నాడే, సో సినిమా సూపర్, అసలు స్క్రిప్ట్ సూపర్ ఉందన్నాడే, నేను బాగా ఎంత ఎక్స్పెక్ట్ చేసుకుని చూసిన తర్వాత ఛానళ్ళు పట్టించుకోకుండా ఇంకా ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసామే, మేము స్టోరీ నచ్చలేదు అనుకున్నాం, ఇప్పుడు నా స్టోరీని కాపీ కొట్టి నాకు పరిచయం చేసిన ప్రొడ్యూసర్తో తనే డైరెక్టర్గా ఎట్లా సినిమా తీశాడు? బ్లాంక్ అయిపోయాడు. బ్లాంక్ అయిపోయి ఇమ్మీడియట్గా సాయి రాజేష్ గారు ఏంటి పరిస్థితి, నా స్టోరీని కాపీ కొట్టి మీరు ఎట్లా సినిమా తీస్తారు అని ఫస్ట్ వెళ్ళి సినిమా చూశాడు. సినిమా చూసి వచ్చిన తర్వాత తనకి మొత్తం సెవెంటీ ఎంఎంలో కనిపించింది, తన స్క్రిప్టే అక్కడ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఓకే రైట్ ఏంటి అని అడిగాడు. ఏంటి అని రా సాయి రాజేష్ని అడిగితే, నేను నీ స్టోరీని కాపీ కొట్టలేదు, నువ్వు నా టీం, నా స్క్రిప్ట్ రైటింగ్ టీంలో వన్ ఆఫ్ the మెంబర్వి నువ్వు, అంతేగాని ఈ స్టోరీ నీది కాదు అని ఇంకొక షాక్ ఇచ్చాడు. అసలుకే స్టోరీ కాపీ కొట్టాడు ఏంటి, స్టోరీ కాపీ కొట్టి ఇంకొక బేబీ అనే పేరుతో సినిమా తీశాడని కోపంలో ఉంటే నేను కూడా అతని టీంలో మెంబర్ని అనేస్తున్నాడు అని ఇంకా కోపం వచ్చి అసలు ఇట్లాంటి వ్యక్తుల్ని క్షమించకూడదు, ఇలాంటి వ్యక్తులు ఇంకా అసలు క్షమించరాని నేరం చేసిన వ్యక్తుల్ని క్షమించకూడదు అన్న ఒక కోపం ఇంకొక సైడు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, నేను నా క్యారెక్టర్లో హీరోయిన్ బస్తీ అమ్మాయి తన క్యారెక్టర్ని తను కాపాడుకుంటూనే తన బిహేవ్ అంటే తనకు ఎదురైనటువంటి పరిస్థితుల వల్ల ఇంకొక ట్రాప్లోకి ఎట్లా చిక్కుకుంటది ఒక ఇన్నోసెంట్ గాలు అనేది నా ఉద్దేశము. కానీ నా స్టోరీని గలీజ్ చేస్తూ ఆ అమ్మాయిని అసలు ఏకంగా క్యారెక్టర్ లేని వ్యక్తిలాగే చూపించాడేంటి సినిమాలో, అసలు ఇది ఎంత పెద్ద దారుణం అని అక్కడ ఇంకా హట్ అయిపోయాడు. ఇలాంటి విషయాలన్నీ హట్ చేసినాయి. ఇంత చేసిన వ్యక్తిని ఇంక నేను క్షమించలేను, నాకు న్యాయం జరగాల్సిందే అని పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాడు. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కి కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసిన తర్వాత కొంత ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఇక్కడ ఎఫ్ఐఆర్ అయింది. Baby movie director Sai Rajesh మీద ఎఫ్ఐఆర్ చేసేసారు, దీనికి సంబంధించి కేసు ఫైల్ అయిపోయింది. సో ఇక్కడ ఒక షిరిన్ శ్రీరామ్ ఒక క్లారిటీ కూడా ఇచ్చాడు, ఎందుకంటే అందరికీ డౌట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు నీ స్టోరీ నీ స్టోరీ అంటున్నావు, అదేమో ఎక్కడో జరిగిన కొన్ని వాస్తవాలను బేస్ చేసుకొని రియల్ ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకొని తీసిన సినిమా లాగే అనిపిస్తుంది, అలాగే ఉంది ఆ స్టోరీ కూడా. మరి నీకే ఈ ఆలోచన వచ్చిందా, లేకపోతే నువ్వు కూడా దీనికి సంబంధించి ఎక్కడన్నా కొన్ని ఇన్సిడెంట్లని బేస్ చేసుకొని వాటి ఆధారంగా ఈ సినిమా తీసావా అనే క్వశ్చన్స్ నా దాకా వస్తాయి అని అప్పటి వరకు తను రియల్ రివీల్ చేయకూడని విషయాలను కూడా షిరిన్ శ్రీరామ్ రివీల్ చేశాడు. ఏమనంటే, అదే రెండు వేల పదిహేను మార్చి ఏప్రిల్లో ఒక ఆర్టికల్ చదివాను నేను. ఆ ఆర్టికల్ నాకు రవి రవికిరణ్ అనే ఒక డైరెక్టర్ పంపించారు. ఆ డైరెక్టర్ పంపించిన ఆర్టికల్ని చూస్తే ఆ ఆర్టికల్లో ఒక అమ్మాయి ఇట్లాంటి ఇద్దరిని ప్రేమించి ఎటువంటి బ్రూటల్గా ఎట్లాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేసింది అనేది నా మనసుకు చాలా బాధ కలిగించింది. కానీ ఆ స్టోరీ మొత్తాన్ని నేను బేస్ చేసుకోలేదు, కానీ జస్ట్ ఆ లైన్ తీసుకున్నాం స్టార్టింగ్ పాయింట్గా అని తీసుకున్నాను. దాన్ని బేస్ చేసుకునే ఈ సినిమాను నేను అదే నాకు ఎవరైతే ఈ లింక్ పంపించారో, ఈ ఆర్టికల్ని పంపించారో చూడమని ఆ ఆ డైరెక్టర్ రవికిరణ్ రవికిరణ్ అనే డైరెక్టర్ సమ్ రవికిరణ రవికుమార్ ఆ డైరెక్టర్కి నేను చెప్పి ఆ తర్వాత నేను ఈ స్టోరీని ఆరు నెలలు రాసుకున్నాను. అంటే మార్చారు ఏప్రిల్లో స్టార్ట్ అయితే అక్టోబర్ వరకు నేను అరవై సీన్లు రాసుకున్నాను. అక్టోబర్లోనే కదా సాయి రాజేష్కు స్టోరీ వినిపించింది, ఆ ఎస్కేఎన్కి సాయి రాజేష్ ద్వారా. ఎస్కేఎన్ విన్నాడు, సాయి రాజేష్ విన్నాడు, అక్టోబర్లోనే విన్నారు వీళ్ళు. సో ఈ ఆరు నెలల్లో అరవై సీన్లు రాసుకుని వినిపించాం. సో ఇది ఫ్యాక్ట్. ఇప్పటి వరకు నేను ఈ ఫ్యాక్ట్ బయటపెట్టదలుచుకోలేదు, కానీ ఇంత దాకా వచ్చింది కాబట్టి ఈ ఫ్యాక్ట్ని బయటపెడుతున్నాను. నేను ఎక్కడి నుంచి అది ప్రామాణికంగా తీసుకొని రాశాను అనేది అనే విషయాలను తెలియజేశాడు. ఇక్కడ ఇంకొక విషయం, వీళ్ళు బేబీ మూవీ టీం ముప్పై పేజీల స్క్రిప్ట్ని రెండు వేల ఇరవైలో తాము రిజిస్టర్ చేయించామని అంటున్నారు. కానీ నూట తొమ్మిది పేజీలతో ప్రేమించొద్దు అనే మూవీ అప్పటికే నేను రాసుకున్నటువంటి స్క్రిప్ట్ నూట తొమ్మిది పేజీలని అప్పటికే షూట్ కూడా చేయటం అయిపోయింది. సో ఇంత చేశాను ఆ సినిమాకి సంబంధించి అప్పటికే. ఇది నా స్టోరీ, నన్ను ఇలా ఇబ్బంది పెట్టి నన్ను మోసం చేసి వీళ్ళు ఇలా చేశారు అని శ్రీ షిరిన్ శ్రీరామ్ బయటకు వచ్చి తన ఆవేదనను వ్యక్తం చేశాడు ఒక పోస్ట్ ద్వారా. ఇంత పెద్ద సుధీర్ ఇక్కడ తను కొన్ని అంటే తను కొన్ని బాధపడుతూ కూడా కొన్ని విషయాలు చెప్పాడు. నేను డబ్బుల కోసమో లేకపోతే అటెన్షన్ గెయిన్ చేయడానికో ఇవన్నీ కాదు, నేను కొత్త కొత్తగా వచ్చిన వాడిని కాదు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదులో యూట్యూబ్ వస్తే రెండు వేల ఆరు నుంచి కూడా క్లిప్పింగ్లు పెట్టుకొని ఎంతో మందికి ఫిలిం మేకింగ్ అనేది ఎలా చేయాలనేది కొంత అలవాటు చేసుకుంటూ వచ్చిన వ్యక్తిని నేను. అటువంటి వ్యక్తిని ఇట్లాంటి నీచమైన పనికి ఇప్పుడు ఒడిగట్టాలని నా ఉద్దేశం కాదు. కానీ నాకు జరిగినటువంటి మోసం ఇది. సాయి రాజేష్ నన్ను మోసం చేసినటువంటి తీరిది. ఇక్కడ నాకు న్యాయం జరగాలి. ఇది సినీ చరిత్రలోనే అతిపెద్ద script scam. ఇది దీనికి సంబంధించి వాస్తవాలు కూడా త్వరలోనే బయటకు వస్తాయి. ఆల్రెడీ కేసు ఫైల్ అయిపోయింది ఈ డైరెక్టర్ మీద. నా దగ్గర స్క్రిప్ట్ దొంగిలించినటువంటి డైరెక్టర్ మీద కేసు కూడా ఫైల్ అయింది అనే విషయాన్ని తను తెలియజేశాడు. తను ఆ పోస్ట్ పెట్టిన తర్వాత నేను అది వాస్తవమా కాదా అని డైరెక్ట్గా రాయదుర్గం ఇన్స్పెక్టర్కి కాల్ చేసిన. ఏంటి సార్ దీని మీద బేబీ మూవీకి సంబంధించి డైరెక్టర్ మీద కేసు ఫైల్ అయిందంటే, ఎస్ అండి ఆ రైటర్ మీద ఫైల్ అయింది ఆ సినిమా ఆ మూవీకి సంబంధించి అని ఇన్స్పెక్టర్ చెప్పాడు. అప్పుడు నేను డైరెక్టరు ఇన్స్పెక్టర్ అది డైరెక్టరు స్క్రిప్ట్ రైటరు రచయిత దర్శకుడు ఇద్దరు ఒకళ్ళే, ఎవరు? Sai Rajesh Neelam. Okay right, confirm. అప్పుడు మాత్రమే నేను దీన్ని మొత్తాన్ని ఇది ఎస్ ఇది నిజం అని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను ఈ టోటల్ విషయాన్ని. సో దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.